నమస్కారం. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది కొత్త బట్టలు, పిండి వంటలు, గాలిపటాలు. కానీ ఈ పండుగ వెనుక ఒక పెద్ద కుటుంబ కలహాల కథ ఉందన్న విషయం మీకు తెలుసా? ఇది సాక్షాత్తు సూర్య భగవానుడికి మరియు ఆయన సొంత కుమారుడైన శని దేవుడికి మధ్య జరిగిన యుద్ధం. ఆ తర్వాత జరిగిన అద్భుతమైన కలయిక కథ. అసలు సూర్యుడు తన కొడుకును ఎందుకు ద్వేషించాడు? శని దేవుడి ఒక్క చూపుకి సూర్యుడి కాంతి ఎందుకు మసకబారిపోయింది? అసలు మనం సంక్రాంతి రోజు నువ్వులు బెల్లం ఎందుకు తింటాం? ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ సూర్యుడి భార్య సంజ్ఞాదేవితో మొదలవుతుంది. సూర్యుడి నుండి వచ్చే విపరీతమైన వేడిని ఆమె తట్టుకోలేకపోయేది. అందుకే ఆమె తనలాగే ఉండే ఒక నీడను సృష్టించింది. ఆమె ఛాయాదేవి. సంధ్యాదేవి తపస్సు కోసం వెళ్ళిపోతూ తన స్థానంలో ఛాయాదేవిని ఉంచింది. కొన్నాళ్లకు సూర్యుడికి మరియు ఛాయాదేవికి ఒక కుమారుడు జన్మించాడు. ఆయనే శనిదేవుడు. అయితే తల్లి నీడ కావడం వల్ల శనిదేవుడు పుట్టుకతోనే కటిక నలుపు రంగులో జన్మించాడు. సూర్యుడు అంటేనే తేజస్సు, బంగారు వర్ణం. కాని తన కొడుకు ఇంత నల్లగా ఉండేసరికి సూర్యుడు అది తట్టుకోలేకపోయాడు. ఇంత నల్లగా, వికారంగా ఉన్న ఇతను నా కొడుకు కానే కాడు. ఇతను నా తేజస్సుకు విరుద్ధం అని అనుమానంతో తన భార్యను, కొడుకును తీవ్రంగా అవమానించి తిరస్కరించాడు. కన్న తండ్రే తనను, తన తల్లిని అవమానించడం చూసి పసివాడైన శని దేవుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఒక్కసారిగా తన తండ్రి వైపు తీక్షణంగా చూశాడు. శని చూపు పడగానే ఏం జరిగిందో తెలుసా? సాక్షాత్తు లోకానికి వెలుగునిచ్చే సూర్యుడి కాంతి మసకబారిపోయింది. సూర్యుడి రథం గుర్రాలు కదలలేక ఆగిపోయాయి. సూర్యుడికి అర్థమైంది, తన కొడుకు సామాన్యుడు కాదని, మహాశక్తిమంతుడని. అలా తండ్రి కొడుకుల మధ్య బద్ధ శత్రుత్వం మొదలైంది. ఆ గొడవల వల్ల సూర్యుడు కోపంతో శని దేవుడి ఇల్లు అయిన మకర రాశిని దహించి వేశాడు. కాని మకర సంక్రమణం రోజున సూర్యుడి మనసు మారింది. గొడవలన్నీ పక్కన పెట్టి తన కొడుకును చూడటానికి స్వయంగా మకర రాశికి వెళ్ళాడు. అప్పటికే సూర్యుడి తాపానికి శని ఇల్లు కాలిపోయి ఉంది. తండ్రికి మర్యాద చేయడానికి శని దగ్గర ఏమీ లేదు. అక్కడ కేవలం మిగిలి ఉన్నవి నల్ల నువ్వులు మాత్రమే. శని దేవుడు ఎంతో భక్తితో ఆ నల్ల నువ్వులతోనే తండ్రికి అర్ఘ్యం ఇచ్చి పూజించాడు. కొడుకు ప్రేమను చూసి సూర్యుడు కరిగిపోయాడు. అప్పుడు ఒక వరం ఇచ్చాడు.